కాబట్టి ప్రజలకు కావాల్సింది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వము పనికిరాదు. వేదము ప్రకారం వేదము చేత ఎన్నుకోబడ్డ ప్రభువులు కావాలి. అప్పుడే మనకు మంచి పాలన వస్తుంది. అంతవరకు సాధ్యము కాదు. ఈ యొక్క ఆచారాలు సదాచారాలన్నీ కూడా ప్రవేశపెట్టి చిన్నప్పటి నుంచి వేద విద్యలు లభింపచేయాలి. అప్పుడు వాడు మంచిగా తయారవుతారు. ఓ మనుష్యులారా, సూర్యాది సర్వ తేజోమయ పదార్థములకు ఆధారము, పుట్టిన జగత్తునకు పుట్టనున్న దానికి అద్వితీయ స్వామి అగు పరమాత్మ ఈ జగదుత్పత్తికి పూర్వం ఉండెను. అతడే ఈ పృథివీ మొదలు సూర్యుని వరకు గల జగత్తును ఉత్పన్నము చేసి ఉన్నాడు. ఆ పరమేశ్వరునకు భక్తితో ప్రేమతో నమస్కరింపవలెను. అనగా ఆయనకు యొక్క నమస్కారం, విధేయత, కృతజ్ఞతలు తెలపాలి అంటే యజ్ఞముల ద్వారా మనము చేసేటటువంటి సదాచారముల ద్వారా భగవంతునికి తెలియజేస్తే ఆ భగవంతుడు మనకు ఫలమిస్తాడు. ఊరికే పోయి టెంకాయలు కొట్టుకుంటా, గుళ్ళకు గోపురాలు తిరుక్కుంటా, ఎవనిష్టానుసారము పేకాటలు, జూదాలు, వ్యభిచారాలు, త్రాగుళ్ళు, ఈ మాంసాలు ఇవన్నీ తిని బ్రతుకుతూ ఉంటే ఆ మతాలు ఒకటే, ఈ మతాలు ఒకటే, సపరేట్గా ఏమీ లేదు. సపరేట్గా వేషాలు మాత్రం వేరుంటాయి అంతే. అందరూ తినేది అవే, అందరూ సంపాదించేది దగాలు మోసాలతోనే. మరి ఏ విధంగా బాగుపడుతుంది? కాబట్టి దేవుని మార్గంలో నడిచినప్పుడే ప్రజల లోకం బాగుపడుతుంది. ఓ మానవులారా, సమస్తమున పూర్ణ పురుషుడు, నాశరహిత కారణము, జీవులకు స్వామి, పృథివ్యాది సమస్త జడ పదార్థముల కంటెను జీవుల కంటెను భిన్నుడైన ఆ పురుషుడే ఈ భూత భవిష్యత్ వర్తమాన జగత్తును నిర్మించువాడు. పూర్ణ పురుషుడు అంటే ప్రపంచములో ఒక ఒక వెంట్రుక వాసి కూడా ఇంకా ఖాళీ లేదన్నమాట. అంతా ఆయనే నిండి ఉన్నాడు. నాశరహిత కారణము అంటే నాశము లేనటువంటి కారణము ఆ యొక్క తత్వము. జీవులన్నిటికీ కూడా అధిపతి స్వామి అంటే పృథివ్యాది సమస్త జడ పదార్థముల కంటెను పృథివీ, ఇంకా నక్షత్రాలు, ఖగోళంలో ఉండేటువంటి ఎన్నో కోటాను కోట్ల గ్రహాలు, వాటన్నిటికీ కూడా ఆ పరమాత్మయే అధిపతి. వాటన్నిటినీ కూడా సృష్టించింది ఆ పరమాత్మయే. మరి ఆ పరమాత్మ చెప్పినప్పుడు ప్రజలు వినాలా లేదా? వినరు.
ఆ పరమాత్మ చెప్పిన శిక్షలు అమలుపరచడానికి కూడా సామర్థ్యము లేదు. రాజకీయములో దొంగలు దుష్టులు ఎంతమంది ఉన్నా కూడా, ఎంత తిన్నా ప్రజలను నాశనం చేసినా కూడా ఒకనికి కూడా శిక్ష పడదు, ఒకనికి కూడా హ్యాపీగానే బతుకుతున్నారు. కారణము, ఒకడు తప్పు చేస్తే వాడిని బాగా పీకుతే వానికి ఏదో శిక్ష వేస్తే రెండో వాడు చెయ్యడు. మనకేముంది పా, జైల్లో పెట్టి అల్లం తినే పెళ్లి కొడుకు పెడితే పెడతారు పా అనుకుంటారు తప్ప ఎన్ని మోసాలు చేసినా శిక్షించే సామర్థ్యాలు లేవు. అంటే అటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్నాము, శక్తిహీనమై బ్రతుకుతున్నాము. కారణం ఏమిటి? వేదం కోల్పోయాం, భగవంతుని మాటలు వినడం లేదు, ఈ విధంగా బ్రతుకుతున్నాం. ఏ పరమాత్ముని రచన వలన ఈ పృథివ్యాది సమస్త పదార్థములు ఉత్పన్నములై జీవించి ప్రళయమునందునో అతడే బ్రహ్మము. అతనిని ఎరుగాల ఎరుగమని కోరుకొనుము. అంటే అతని గురించి తెలుసుకోవాలని కోరుకో. ఈ పరమ ఏ పరమాత్ముని రచన వలన ఈ పృథివ్యాది సమస్త పదార్థములు తయారైతున్నాయి, జీవించడం మళ్ళీ ప్రళయమునందు అతడి మాత్రమే భగవంతుడు అనేటటువంటి నీ మనస్సు ఒప్పుకోవాలి. నీ మనస్సు ఒప్పుకోనంత వరకు ఎవడు కూడా ఆచరించలేడు. చెప్తే వాళ్ళు వినరు, వినేవాళ్ళు చెప్పగలిగే వాళ్ళు ఇది తెలుసుకోవాలని జిజ్ఞాస లే. చెప్పాను ఇందాక, కోరికలే వాళ్ళ దేవుడు, కోరికలే జీవితము, చచ్చినా బ్రతికినా కోరికలే ముఖ్యం. మరి ఏ శాస్త్రాలు వాళ్ళకు అవసరం లేదన్నమాట. జన్మాద్యస్య యతః, ఎవని వలన ఈ జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి ప్రళయములు జరుగునో ఆ బ్రహ్మమే ఎరుగదగినది, తెలుసుకోదగినది, ఇంకా ఏది కాదు అని మనకు ఈ వేదమంత్రాల్లో చెబుతున్నది. కాబట్టి మనము జీవుడు ఎవరో దేవుడు ఎవరో తెలుసుకోవాల్సినటువంటి అగత్యం ఉన్నది. మనకు కనిపించే ప్రకృతిలో ఇవన్నీ జడ వస్తువులు, అంటే కదలనివి, చలనము లేనటువంటివి. జీవులు అంటే అల్పజ్ఞులు, శరీరాలు మారుతూ అవతారాలు ఎత్తుతూ ఉంటారు జీవులు. అవతారాలు అనుకుని ఎత్తే వాళ్ళంతా జీవులే, దేవుడు కాదు. దేవుడు ఎప్పుడు అవతారం ఎత్తడు, పుట్టడు, ఇది గుర్తుంచుకోవాలి. ఈ రకంగా ఆయన చెప్పింది అటువంటి యజ్ఞము, యజ్ఞము ఒకటే కాదు, చిన్నతనము నుండి కూడా చీకట్లో నాలుగు గంటలకు లేచి కాలకృత్యములు తీర్చుకొని బ్రహ్మయజ్ఞము చేస్తూ, తరువాత దేవయజ్ఞము చేస్తూ, తరువాత యోగము ప్రాణాయామము అనేటటువంటివి ఇవన్నీ కూడా సాధనలో ఉంటేనే అన్ని ఆరోగ్యాలు వస్తాయి. ఇవన్నీ దేవుడు పెట్టాడు, ఈ శరీరం అందుకు సరిపోయేటట్టు ఇచ్చాడు. అటువంటి సరిపోయేటట్టు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని రకరకాలుగా చెడు మార్గాల వైపు మళ్లించారు. చెడు మార్గాల వైపు మళ్లించి దేవుడా నాకు సుఖమిమ్ము, దేవుడా నాకు ఆరోగ్యమిమ్ము అని ముక్కుతారు ఊరికే.
ముక్కులు ముక్కడం వల్ల ఫలం లేదు. ముక్కులకు తగ్గ పురుషార్థం ఉండాలి. పురుషార్థము లేకుండా ఉంటే ఏ విధమైనటువంటి లాభము పొందలేరు, భగవంతుని చేరలేరు, మోక్షాన్ని అసలే పొందలేరు. కాబట్టి భగవంతుడు చెప్పినది తూచా తప్పకుండా పాటించాలి. ఇందులో ఎటువంటి గుణాలున్నటువంటి వాళ్ళు ఏ జన్మలెత్తుతారు అని కూడా ఉన్నది. కాకపోతే ఇంకా సమయం ఎక్కువ అవుతాయి. అటువంటి ఈ గుణాలున్న వాళ్ళు ఇదో ఈ జన్మ, ఈ గుణాలున్న వాళ్ళు ఈ జన్మ అని ఈ మనుధర్మశాస్త్రంలో ఉండేటువంటి విషయాల్ని కూడా రాశారు. అంటే అటువంటి నీచ నికృష్టమైన జన్మలకు పోతాము తప్ప అందరము ఎవరు కూడా భగవంతుని చేరుకుని మోక్షం పొందలేము. అసలు మనిషి జన్మ కాకుండా వస్తామో లేమో కూడా తెలియదు. ఈ యొక్క వేద మార్గంలో లేకపోతే మనిషి జన్మ కూడా అస్సలు రాదు అని యజ్ఞాలు సకామ కర్మలతో చేసుకొని జీవించే వాళ్ళు మాత్రమే మనిషి జన్మకు రాగలిగేటువంటి అర్హత సంపాదించుకోగలరు. అంతేకాని ఇష్టమైన మార్గాల్లో జీవించే వాళ్ళని అందరూ కూడా పశు ప్రవృత్తిలో పశు జన్మలు, పశుపక్షాది క్రిమికీటకాదుల అవతారములు ఎత్తవలసిందే, అనుభవించవలసిందే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఓ మానవులారా తెలుసుకోండి.